కదా యాళ్ళు నువ్వు ఏడ్సా.
ఏ ఏం ఉండలేవేమే? ఇట్లయితే చెప్పిన మాట ఇందక పై ఎలా లే పైకా మోకాళ్ళ మీద కూర్చో. లే మొయ్యలేవా? అయ్యా రాజులారా, ఇదిగో మా యొక్క గుర్రం పిల్ల. మీ చేత నా మాట నీ కొంపలకు పోండి అయ్యా.
ఏయ్!
తెలుసుకోరా
మా దగ్గర మాట్లాడుచున్నావా?
చేతగానాలతో గైర్లోకి వేస్తే మాతే.
2 నిమిషాలు ఇడుచుకొని మళ్ళీ వస్తా.
ఏం 2 నిమిషాలు ఏమిరా?
ఆమెలే నోడి
ఏయ్!
ఏం నోడా? ఏందో నోడంట.
నన్ను నన్ను బల
ఏ రే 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 రా ఇక్కడ.
నాకు రాదు పోరా.
అన్నయ్య, వానికి ఏం తెలుసని మనకు వార్నింగ్ ఇచ్చిపోతున్నాడు.
వాడు ఏందో తిట్టేసిపోతాడు,
ఓ నీకు నా పుట్టుకోసంటే తెలుసు.
ఆ?
వాడు ఏందో అనేసిపోతున్నాడు.
ఆ?
తమ్ముడా తమ్ముడా,
అంటే పట్టలేమని తాస్కారమేమో.
ఆహా
మొదటిసారిగా పట్టండి ఆ గుర్రాన్ని.
తమ్ముడా, తక్షణమే ఈ గుర్రాన్ని బట్టి సవారు గావించదము.
అలాగను అలాగనే.
గుర్రాన్ని బట్టి సవారు గావించము.
అహం ఏమి అందాము ఏమి చందాము పంచ కళ్యాణి గురము, చూసేదానికి చిన్నగున్నది పంచ కళ్యాణి గురము, నాలుగు కాళ్ళు తెలుపు ఉన్నది పంచ కళ్యాణి గురము, ఔరా నన్నెత్తిన చుక్క ఉన్నది పంచ కళ్యాణి గురము, తోకలోన తోక ఉన్నది పంచ కళ్యాణి గురము. అన్న సూర్యచంద్రరాజా, ఏమి అందము ఏమి చందము, కుందేలు పిల్ల చందము, నాలుగు కాళ్ళ తెలుపు, నన్నెత్తిన చుక్క, తోక జొడగ పూదోక, ఇన్ని లక్షణాలు గల నీ గుర్రాన్ని అలాగనే బట్టి సవారి కాయించింది నన్నయ్య.
తమ్ముడా ధరణచంద్రరాజా, అవును అవును, అలాగనే పట్టు తమ్ముడా.
ఆహా ఏయ్ ముందర పోయే గురువు పడతాడు రణచంద్రరాజు ఇప్పుడు. ఏయ్ ముందర పోయే పంచకళ్యాణి గురుము. అన్న సూర్యచంద్రరాజా, ముందర పోతే కరవనొస్తున్నది, పక్కన పోయి గుర్రాన్ని పట్టేది నువ్వు. ఆహా పక్కన పోయి గురువు పడతాడు రణచంద్రరాజు ఇప్పుడు. పక్కన పోయే పక్కన పోతే రెక్కల కొట్టా రెక్కల చేకమ్మ గురుము. అన్న సూర్యచంద్రరాజా, పక్కన పోతే రెక్కలతో జాడిస్తున్నది, వెనకన పోయి రెండు కాళ్ళు పట్టుకొని గిరగిర గిర తిప్పి వేసేదను.
అవును అలాగనే తమ్ముడా.
ఆహా వెనకన పోయే గురువు పడతాడు రణచంద్రరాజు ఇప్పుడు. అవునా వెనకన పోయే వెనకన పోతే ఎగిరి కళ్యాణి ఆ గురము. అహం సోలిపోతానన్నా సోలిపోతానన్నా సూర్యచంద్ర రాజా ఇప్పుడు ఈ గుర్రాన్ని బట్టను సాధ్యము గల సూర్యచంద్ర రాజా నాకు. అన్న సూర్యచంద్రరాజా, ఎంత మాత్రమైనా ముందర పోతే కరవను వస్తున్నది, పక్కన పోతే రెక్కలు కొడుతున్నది, వెనకన పోతే ఎగిరి తన్నుతున్నది.
తమ్ముడా, ఆహా
ఈ గుర్రాన్ని బట్టి లెక్క సోలిపోయి ఉన్నానన్నయ్య.
తమ్ముడా ధరణచంద్రరాజా, నువ్వు వయసులో చిన్నవాడు, నీకింకా సామర్థ్యము చాలదు.
కాబట్టి ఆహా అవునవును,
నేనే ఈ గుర్రాన్ని బట్టి సవారు గవించు తమ్ముడా.
సవారి గాయించి మన రాజ్య మర్యాదలు నిలుపుమన్నయ్య.
అలాగనే తమ్ముడా.
అలాగనే.
ఆహా, గుర్రాన్ని పట్టద గుర్రాన్ని పట్టద సూర్యచంద్రరాజు నేను. ముందర బాయే గురుము పడతాడు సూర్యచంద్రరాజు. పక్కన బాయే గురుము పడతాడు సూర్యచంద్రరాజు. లే పక్కన పోతే రెక్కల తేజమ్మ గురము. ఎనకన పోతే ఎగిరి తన్నానే పాట గురుమో పిల్ల ఇది.
వెనకన పోతే ఎగిరి తల్లాను ధరణ చంద్ర రాజా ఇప్పుడు.
ఆహా, సోలిపోతీరా సోలిపోతీరా కరుణ చంద్రరాజా నేను.
సోలిపోతీరా సోలిపోతీరా ధరణ చంద్ర రాజా నేను.
గుర్రాన్ని బట్టక సోలిపోతీరా కరుణ చంద్రరాజా నేను.
గుర్రాన్ని పట్టక సోలిపోయాము ధరణ చంద్ర రాజా మనము. అన్నయ్య
ఆహా తమ్ముడా ధరణి చంద్రరాజా,
అన్నయ్య,
భగవారు రాజ్యమునకు వచ్చి ఈ గుర్రాన్ని పట్టలేక సోలిపోయి ఉన్నాము కదా.
అవును అవునవును,
అయినా ఏదేమైనా కానీ మన రాజవంశమున ఆడిన మాట తప్పరాదు కదా.
ఆహా అవును అవునన్నయ్య,
ఇప్పుడే మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన విషయము ఆ మహామంత్రితో తెలుపుదాం.
ఓహో అలాగనే పిలిపించమన్నయ్య.
నాయనా మహామంత్రి,
ఆనందమానందమాయే అది ఆశల నందనమాయే, మాటలు చాలన్నాయే, ఒక పాటగా మారిన మాయే. ఎక్కడ పోయారు గుర్రమా? కొట్టేసిరా? నమస్కారం పా.
ప్రణామములు మహామంత్రి, ప్రణామములు.
వందనాలు వందనాలు. ఎలా?
నాయనా మహామంత్రి, మీ గుర్రాన్ని పట్టలేక మేము సోలిపోయి ఉన్నాము నాయన.
నేను నమ్మను.
మా అన్న చెప్పేది నిజమే మహామంత్రి, సోలిపోయి ఉన్నాం.
పట్టేసింటారు, నన్ను భయపడిస్తాము అని అట్లా చెప్తా అంటారు కదా.
అయ్యో మహామంత్రి, లేదు నాయన.
మూటికి ముమ్మాటికి సోలిపోయినాం బాబు.
నిజంగా చనిపోయినారా?
అవును నాయన మహామంత్రి.
నాకు కడుపు కాలిపోతా. ఫస్ట్ పద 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 నువ్వు. నేను అప్పుడే చెప్పిన పట్టలేరు నా మాటిని, ఇండ్లకి వెళ్ళిపోండి అంటే ఏయ్ నరికేస్తాం పొడి చేస్తాము పట్లే. మీ కథ ఇప్పుడు కాదు, వారు రాళ్ళ లడ్డుంటోడు. ఓ సుల్తానా,
ఏమరా మన గుర్రపు పిల్ల సోలి ఉన్నదా లేక రాజులు సోలి ఉన్నారా?
మనదే జయము, వాళ్ళిద్దరు వాడిపోయినారు.
అవునా? మన గుర్రాన్ని పట్టిన బెల్లతరమా బెల్లబ్బ తరమా.
అది కదా
మన గుర్రాన్ని పట్టలేక సోలిపోయిన రాజులకి ఈ నెత్తిన కిరీటములు ఎందుకురా?
అందసందం ఎందుకు?
ఎందుకు ఏ కిరీటములు?
ఏ పెరగరా, ఏ నాయనలే తాతలే పెరుకు.
అయ్యో నాయనా,
ఏ గద్దగూడు
ఏ నికాల్ రే సుబ్బి.
నికాల్తు నికాల్తు చేరోకి
ఏం చేస్తున్నావు బాబు?
తలకాయలు పెరుక్కుంటా. ఏం చేస్తాను బాబు? పైవి నేను పెరుక్కున్నా, కింద నువ్వు పెరుక్కో.
కింద అంతే ఉంటాయి ఇంకా
ఆ గజ్జలు గజ్జలు అని నిప్పుకోలేమో అని.
గిజ్జలు గిజ్జలు ఎట్లా పడింది? ఏ
చూడు, 8 రూపాయల పూసలు తెచ్చుకోండి. చూడు
నాయన వజ్ర వైఢూర్యములు ఇట మాణిక్యం
వజ్రాల,
ఏమన్నా ఇక్కడ పడేసావు, గమనం ఉండు.
ఈ వజ్రం ఒకటి అమ్మితే మన ఇండియా మొత్తం 8 ఏళ్ళు బతకచ్చు.
నాయన మహామంత్రి, ఈ కంఠహారం కూడా నువ్వే చేసుకున్నావు.
కంటారమా ఇదే పూసలేమితో పెరుక్కోండి.
పెట్టుకుంటే ఉర్రు పెట్టుకోమని వచ్చు. ఏ ఇప్పుడు ఆలస్యం లేక ఖైదీ వేరు వెళ్ళ
ఆ మాట ఎప్పుడు చెప్తావనుండా, నిశ్చింతగా వెళ్ళండి అయ్యా.
తోయి విన్నే వేస్తావా చెప్పింది చేయి.
ఏ రాండి, ఖైదుకి వెళ్ళండి రాడే. ఇద్దాడ సవాలు పాడింది వాళ్ళు వస్తా. ఏ ఇద్దరు ఖైదులేక పాలంటే చేతులు చంపండి. ఏం ఎవరైనా దుబ్బుకుండేకి వస్తున్నారేమా? ఖైదులే ఇట్లా ఇట్లా వేసేది.
నాకు తెలియదు నాయన,
మేము చెప్పిస్తున్నాం ఇట్లా పట్టుకొని. ఏ పట్టుకో.
మొదటిసారి ఖైదులో పోతున్నాం కదా.
ఏం రెట్లాగా మడిపోయినావు కొడదామనే?
అయ్యో అట్లా చేయకూడదు తమ్ముడా, ఆయన కోపం వచ్చిందంటే మళ్ళీ పొద్దున్నే పీజాడు.
లేదు బాబు.
నన్న.
నాయన మహామంత్రి, చిన్నగా నాయన.
ఏమే? చిన్నగా నేను ఇంకా గంటే చేసిండ్లే నా ఉసిరి. ఓ పని చేయండి, ఇద్దరు మళ్ళీ కొన్ని నాకేయండి. ఏ ఓ నీ పాసుని గల ఏమారితే గుద్దులేస్తామని ఉంటారు కదా పట. పానంతుండేంత వరకు మనకేం ఇబ్బంది లే. ఏ
ఓయ్ నాయన మహామంత్రి,
ఏం కాదు, ఏం కాదు, ఫస్ట్లో నచ్చుతుంది మళ్ళీ అలవాటు.
సచ్చిన పామును ఎందుకు నాయన ఇలా చంపుతున్నా?
బతికిండే పామును కొడితే కరుస్తుంది నాయన. ఏయ్
ఓయ్.
దయచేసి బుద్ధి ఉంటే టీ అడగద్దండి,
ఎలా బాబు?
మళ్ళీ అదే కాగబెట్టుకొస్తారు, లోపల జగ్గులా పెట్టినారు. సరేనా? మనకి అంతగా బెమ్మ అయితే మదనపల్లి కల్లా తాగుదాం, వాళ్ళతో ఆశిచ్చేది వద్దు. లేకుంటే మునిరెడ్డి వాళ్ళ ఇంటికాడ కూర్చుందాం, టీ చేసి పెట్టండి నేను.
ఆహా,
అన్నా సూర్యచంద్రరాజా,
తమ్ముడా ధరణి చంద్రరాజా,
వదిన చెప్పిన మాటలు వినక నిల్లివేరుగా చేరికి వచ్చి.
వినక.